ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. జై కొండదేవత శంభో శంకర, వనదేవత వనదుర్గ వనమాత మహాలక్ష్మి సరస్వతి వినాయక విఘ్నేశ్వర, జై కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈ నూతన సంవత్సరం 2025 నూతన సంవత్సరం శుభాకాంక్షలు ప్రజలందరికీ, అందులో తులరాశి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఈ తులరాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్టయోగము ఎలా ఉంది, మరి ఇలా స్థితిగతులు విధానం, ఆదాయం విధానాలు ఎలా వరకు ఉన్నాయనేది మనం చెప్పబోతున్నాము. స్వాతి నక్షత్రము 3, 4 పాదములు అనగా, చిత్తా నక్షత్రము 3, 4 పాదములు అనగా, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా తులరాశి ఫలితాలు. ఈ తులరాశి వాళ్ళకి ఆదాయములో 11, ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 2. ఈ తులరాశి వాళ్ళకి చిన్న వయసు నుంచి ఎప్పటి వరకు చాలా వరకు కష్టపడుతూ కుటుంబాన్ని పోరాడుకుంటూ కుటుంబ బాధ్యతల్ని పట్టుకొని పోరాడుతుంటారు. కాబట్టి డబ్బే కావాలి అని అనుకునేట్టుగైతే ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తారు. కాబట్టి డబ్బు గురించి ఎక్కువగా ఆశించరు. ఎక్కువగా బంధుమిత్రులతో, స్నేహాలతో, బంధువులతో, మిత్రులతో, సంబంధించిన వాళ్ళతో ఐకమత్యంగా ఉండాలి, అభిమానం ఉండాలి, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి అని కోరుకునే మనస్తత్వం కలవాలి ఈ తులరాశి వాళ్ళు. ఈ తులరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు, ఉద్యోగ విశేషాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి వీళ్ళకి ఏలునాటి శని ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టి మనశ్శాంతి లేకోకుండా వీళ్ళని కోల్పోయిందో, ఇప్పుడు ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో వీళ్ళకి అన్ని పనులు ఎదుగుదలవుతాయి. వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. మనస్సు అనేది ఇప్పుడు వరకు వాళ్ళకి నికరం అనేది లేకుండా అయిపోయింది. నికరం అంటే ఒక స్టాండర్డ్గా నికరం అనేది ఉండలే. 10 నిమిషాలు ఒక రకంగా ఉంటారు, 15 నిమిషాల్లో ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కావట్లే. మరి ఈ తులరాశి వాళ్ళకి వ్యాపార రంగంలో చూసుకుంటే ఈ సంవత్సరంలో అతి వేగంగా కొన్ని బిజినెస్లు డెవలప్మెంట్ కావాల్సినవి, కొన్ని చేంజెస్లు కావాల్సినవి. కాబట్టి వీళ్ళు చేసే దాంట్లో పార్ట్నర్షిప్గా కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది, కొన్ని సొంతంగా కొన్ని బిజినెస్లు చేయాల్సి వస్తుంది. దాంట్లో కూడా వ్యాపారదారులు కూడా అభివృద్ధి వచ్చే మార్గాలు కూడా చాలా వరకే కనబడుతున్నాయి. మరి ఉద్యోగ పరంగా గారు చూసుకుంటే కొన్ని మార్పులు రాబోతున్నాయి ఈ సంవత్సరంలో. ఉద్యోగదారులకి, ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, కొన్ని డిపార్ట్మెంట్ ఉండవలసిన వాళ్ళు కూడా కొన్ని ప్రమోషన్ మార్పులు, కొన్ని చేంజెస్ మార్పులు దగ్గరలో కనబడుతున్నాయి. ఈ సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు పొందబోతున్నారు. కొన్ని స్టేట్లు కూడా మారే యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. వీళ్ళకి ఒక స్టేట్ కాకోకుండా ఇంకొక స్టేట్కి వెళ్ళే యోగం కూడా ఇలా జాతక విధానాల్లో కనబడుతున్నాయి. మరి రాజకీయంగా ఫలితంలో చూసుకుంటే ముఖ్యంగా చాలా చాలా వరకు వీళ్ళు ఎన్నో రోజుల నుంచి నమ్ముకున్న రాజకీయ ఫలితాల్లో కూడా ఎన్నో రోజులు సాధించన ఒక మలుపుని ఇప్పుడు రాబోతుంది. ఈ ఎన్నో రోజుల నుంచి రాని మలుపు ఇప్పుడు ఈ సంవత్సరంలో మంచి రాజకీయ ఫలితంలో కూడా మంచిగా పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా రాబోతుంది. తర్వాత ఒక గ్రామంలో కూడా, ఒక వీధిలో కూడా చేయాల్సిన రాజకీయ వాళ్ళు కూడా అందరికీ ఇప్పుడు రాబోయే కొన్ని ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్లో కూడా ఎందుకంటే మనకి ముఖ్యంగా నెంబర్స్ అంటారు కదా, ఆ నెంబర్స్ వాళ్ళకి వార్డ్ నెంబర్స్, ఆ వార్డ్ నెంబర్స్ వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు, కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. మళ్ళీ దాంట్లో కూడా మంచి విజయాలు కొన్ని పొందుతారు, విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ సంవత్సరంలో రియల్ ఎస్టేట్లో కూడా చాలా వరకు చాలా అద్భుతాలు కొన్ని రాబోతున్నాయి వీళ్ళకి. వీళ్ళు ఊహించని భూమి విషయాల్లో కూడా మార్పులు, చేంజెస్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, కన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని కొన్ని ఈ సంవత్సరంలో చాలా వరకు అభివృద్ధిగా పొందే యోగాలు కూడా ఇలా యోగంలో కనబడుతుంది. మరి విద్యాదారులకు చూసుకుంటే ఆ విద్యాదారులకు కూడా ఈ సంవత్సరంలో విద్యలో కొంచెం ప్రాబ్లమ్స్ కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి విద్యలో కూడా కొన్ని రంగంలో కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని విదేశాలలో కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. విద్యాపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోకుండా అశ్రద్ధంగా మనం ఆలోచించి పోయినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ బంధువు మిత్రులతో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరంలో మీ బంధువు మిత్రులతో కొన్ని లేనిపోయిన సికాకులు, లేనిపోయిన విధానాలు కొన్ని రాబోతున్నాయి. మీ బంధువులతో కొన్ని మీ మీద ఉన్న ఒక మంచి పేరును కూడా దాన్ని చెడ్డ పేరుగా మార్చి లేనిపోని కూడా మీ మీద కొన్ని సృష్టించేసి మిమ్మల్ని అదో గతిగా, అంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టి మీ కుటుంబాన్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ కళ్యాణం చేసుకున్నా, ఎవరిని ప్రేమించినా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. అతి జాగ్రత్త చాలా ముఖ్యము. ఇది ఏమి కాదులే అనుకోని మీరు ప్రేమించారనుకోండి, లేనిపోయిన దాంట్లో చికాకులు ఇరక్కబోతారు. దాంతోపాటు మీకు ఈ కళ్యాణ యోగం ఈ సంవత్సరంలో తులరాశి వాళ్ళకి కళ్యాణ యోగ బంధం చూసుకుంటే అతి వేగంగా కనబడుతుంది. కళ్యాణ ప్రాప్తి మీరు ఊహించని విధం ప్రకారంగా మీరు ఏ విధంగా ఊహించుకుంటారో కళ్యాణం విషయంలో అదే విధంగా మీకు కరెక్ట్గా ఈ సంవత్సరంలో మీకు చాలా సెట్ అవుతుంది. కొత్త కొత్త ఫలితాలు కొన్ని పొందుతారు. మరి సంతానందారులకి సంతానం రావాల్సిన వాళ్ళు కూడా మీరు అనుకున్నట్టుగా మీరు అనుకున్న టయానికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ సంవత్సరంలో. మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని పట్టుకున్నా, ఎక్కడికి పోయినా కూడా దేనికైనా పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. కాబట్టి పెద్దవాళ్ళ మాటే వినటమనేది కాదు, మీ డైరెక్షన్ కూడా మీరు కొన్ని తీసుకోవాలి. మీ జాగ్రత్తలు మీరు పడుకోకుండా అన్నిటికీ పెద్దవాళ్ళంటే మళ్ళీ మీరు ఇబ్బందులు అవుతారు. కాబట్టి పెద్దవాళ్ళ మాట ఒకే, మీ మాటని కూడా గ్రహించుకోవాలి. మీరు ఏ పని చేసినా ఈ సంవత్సరంలో పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకోవాలి, మీ డైరెక్షన్లో పోవాలి. పోతే కానీ మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద విధానాలు మీకు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలో మీరు ఊహించని ఒక స్థాన ప్రాప్తి రాబోతుంది. అంటే ఒక ఇల్లు లాంటిది కానీ, ఒక బిజినెస్ పరంగా కానీ, మీరు చేసే పని ఏ ఫీల్డ్ అయినా కానీ ఆ ఫీల్డ్ నుంచి మీకు ఒక మంచి స్పందన రాబోతుంది ఈ సంవత్సరంలో. మీకు మీరు ఊహించని ఒక సంఘటన రాబోతుంది, ఊహించని అదృష్టం కూడా మీకు పట్టబోతుంది. అది కూడా మీరు కూర్చున్న కాడికే మీకు ఆ భగవంతుడు అనేది ఆ ఏదో ఒక రూపంలో మీకు తప్పకుండా ప్రాప్తి కలిగే యోగము ఈ సంవత్సరంలో ఈ తులరాశి వాళ్ళకి పట్టబోతుంది. అది మీ జాతకంలో ఉంది. కాబట్టి మీ జాతక విధానంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే జాతకం కూడా ఉంది. దాన్ని కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టుగైతే, మరి ముఖ్యంగా పూజా బలం ఎలా ఉందంటే మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఆయన కలియుగ దేవుడు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆపద్బాంధవుడు, అనాథ రక్షక, ఏడుకొండల స్వామి. మీరు శనివారం శనివారం 7 శనివారాలు మట్టి ప్రమితితో కాకోకుండా బియ్యం పిండితో తయారు చేసిన ఒక ప్రమిదను తయారు చేసేసి 7 ప్రమిదలు తయారు చేసుకొని మీరు ఆ స్వామిని పూజించినట్టుగైతే దాంట్లో నువ్వుల నూనె, మంచి నూనె, ఆముదం ఈ 3 పోసి మీరు వెలిగించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన నెగిటివ్ దోషాలు అనేది వెళ్ళిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. మరి మీరు ఏ ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు 100% విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా వస్తున్నాయి. కాబట్టి మీ కార్యక్రమాలు, మీ ప్లానింగ్, మీ ఐడియాల్ని ఎదుటి వాళ్ళకి అనేది మీరు చెప్పకూడదు. నల్ల వస్త్రాలు మీరు ఈ సంవత్సరంలో కొంచెం ధరించకూడదు. దానివల్ల మీకు కొన్ని ప్రమాదాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మీకు ఆల్రెడీ 1, 2, 3 ప్రమాదాలు తప్పినాయి గత సంవత్సరంలో. ఈ సంవత్సరంలో కొన్ని సికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ 6 నెలల పాటు మీరు జాగ్రత్త పడినట్టుగైతే మీ లైఫ్కి అనేది ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. మీ జీవితానికి మంచి సుఖమయం అనేది జరుగుతుంది, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. మరి మీరు ఏ కార్యక్రమాన్ని అనుకుంటున్నారో ఆ కార్యక్రమం 100% కరెక్ట్గా పూర్తి చేయగలుగుతారు. అనుకున్నది పని అనుకున్నట్టుగా విజయవంతం అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఏదో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. ఎన్నో గుళ్ళకెళ్ళి ఎన్నెన్నో పూజలు చేసి ఏది చేసినా ఫలించుకోకుండా ఎన్నో బాధలు పడుతున్నారా? ఈ సంవత్సరంలో మీకు దైవయాత్రలు కొన్ని చూడాల్సిన యోగం ప్రాప్తిలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి అది కూడా మీకు ఊహించుకోకుండా మీరు ఫలానా టైంలో వెళ్తాను, ఫలానా టైంలో వెళ్తారని అనుకోరు. అది మీకు ఊహించని సంఘటన ప్రకారంగా మీకు ఆ ప్రయాణం జరుగుతుంది. మీకు ఆ దైవ దర్శనం ప్రాప్తి కలుగుతుంది. ఆ దైవ దర్శనం ప్రాప్తి వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా అభివృద్ధిగా పొందుతారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకుంటున్నారో, ఏది చేయాలనుకుంటున్నారో ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మమ్మల్ని మీ పేరుని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ స్థితిని బట్టి, మీ ఒంట్లో ఏముంది, మీ ఒంట్లో మీ మీద ఏముందా అనేది, గ్రహస్థితులు ఎలా ఉన్నాయనేది చూసి అన్ని జాతకం అనేది వేసి చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.